ఓకే, ఆదిత్య విద్యా సంస్థలు ఆకివీడు. మరి విద్యార్థిని విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చడానికి మరి అనేక ప్రాజెక్టులు మా చిన్నారులతో ఈరోజు మరి తయారు చేయడం జరిగింది. వారు ఎంతో అద్భుతంగా ప్రదర్శిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మరి బుల్లి సైంటిస్టులు అంటే చిన్నారులే చిన్నప్పటి నుంచి ఈ శాస్త్రీయతను అలవాటు చేసినట్లయితే వాళ్ళే పెద్ద అయిన తర్వాత గొప్ప శాస్త్రవేత్తలు అవుతారు అనే ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి, వాళ్ళు నూతన ఉత్సాహాన్ని క్రియేట్ చేయడానికి కేవలం స్కూల్ సిలబస్సే కాకుండా ఇలాగ అనేక ప్రాజెక్టులు వారి యొక్క క్రియేటివిటీ పవర్ పెంచడానికి ఈ యొక్క సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నో అద్భుతమైన ప్రాజెక్ట్స్ ఈ రోజున ఒక క్యాంపస్ నుంచి ఐదు వందల పైనే చిన్నారులు మరి రకరకాలుగా అనేక విధాలుగా భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడే విధంగా అనేక రకాలుగా ఈ యొక్క విద్యార్థులు చక్కగా నూతన ఉత్సాహంతో ఇటువంటి శాస్త్రీయ దృక్పథంతో అనేక ప్రాజెక్టులు రూపకల్పన చేసి ఇప్పుడు అందరికీ మాకు ఆ, తెలియజేయడం జరుగుతుంది. మరి తిలకించిన వాళ్ళందరూ కూడా పులకించిపోతున్నారు. ఈ చిన్నప్పుడే ఇంత మేధాశక్తి ఉందా వీళ్ళలోనూ, వీళ్ళు ఇంత క్రియేటివిటీ పవర్ ఉందా, ఇంత సృజనాత్మకంగా వీరు ఆలోచించగలరా అనేసి తల్లిదండ్రులు ఎంతో అమితోత్సాహంతో ఆనందపడుతున్నారు. వారందరూ కూడా చూడండి, ఎన్ని ప్రాజెక్టులు చక్కగా చేస్తున్నారు. వారి ఎక్స్ప్రెషన్ కూడా ఎంత అద్భుతంగా ఉంది. మరి ఇట్లాగే విద్యార్థి విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, చైతన్యాన్ని కలిగించి వారిలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి మరి శాస్త్రవేత్తలుగా వారి భారతదేశానికి గర్వించే శాస్త్రవేత్తగా, మరి ప్రపంచాన్ని గర్వించే శాస్త్రవేత్తలుగా వీరి నుంచి అటువంటి శాస్త్రీయ శాస్త్ర శాస్త్రాల్లో అనేక ప్రాజెక్టులు రావాలని కోరుకుంటున్నాం. ఈ రకంగా చిన్నప్పటి నుంచే ఈ రకంగా నూ- నూతనత్వంతో ఈ సృజనాత్మకత అలవాటు చేసినట్లయితే మరి వారిలో మరింత ఉత్సాహాన్ని, మరింత ఉల్లాసాన్ని కలిగించి వారి క్రియేటివిటీ పవర్ను పెంచి వారి కొత్త కొత్త ఆలోచనలతో ఇంకా ఇంకా గొప్ప గొప్ప ప్రాజెక్టులు వీళ్ళందరూ తయారు చేయడానికి ఈ సైన్స్ ఫేర్ చాలా ఉపయోగపడుతుంది. మరి ఇలాగ సైన్స్ ఫేర్లు ప్రతి సంవత్సరం పెడుతున్నాం. మరి పిల్లలు ఎంతో ఉత్సాహంతో మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది ఎక్కువ ప్రాజెక్టులతో మరి ఇక్కడ వచ్చారు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. చూసిన వాళ్ళందరూ కూడా ఎంతో గొప్పగా ఫీల్ అవుతున్నారు. చిన్న వయసులోనే ఇటువంటి సృజనాత్మక శక్తి వీళ్ళలో ఇంత ఉందా, ఇంత దాగి ఉందా, వీళ్ళకి కొద్దిగా ప్రోత్సహిస్తే ఇంకా ఎటువంటి అద్భుతాలు వీళ్ళు సృష్టించగలరు అనేది మనం చూస్తుంటే తెలుస్తుంది. మరి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా విద్యార్థి విద్యార్థులకు, టీచర్స్కు, అలాగే ప్రోత్సహిస్తున్న పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you, thank you very much.